పిల్ల.
నీ పిల్లి కలర్ ఏంటి?
Black and white sir.
Black and white. నీకెలా తెలుసు?
అంటే నాకు అమ్మినవాడు చెప్పాడు సార్. Sir sir sir
వంట నువ్వే చేసుకుంటావా?
సార్ నా గురించి వదిలేండి సార్, రాని ఎక్కడుందో పట్టుకోండి సార్, ప్లీజ్ సార్.
అందుకేగా వచ్చింది. పట్టుకుంటా ఆగు. వాటర్ ఇవ్వు.
Okay sir. Sir water.
ఈరోజు న్యూస్ పేపర్ ఎవరు చదువుతారు?
సార్ అది రాణి షిట్ క్లీన్ చేయడానికి తెప్పిస్తుంటాను సార్. సార్ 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 ఓ ఉన్నారా సార్? ప్లీజ్ సార్, రాణిని ఎతికి పెట్టండి, అది లేకుండా నేను బతకలేను sir. Sir school bus sir, అది ఖచ్చితంగా టింకుగాడు స్కూల్ బస్సే. వాడిని పట్టుకున్న నాలుగు పీకితే రాణి ఎక్కడ ఉందో వాడే చెప్తాడు సార్. సార్ లాస్ట్ వీక్ వాడు రాణి మీద టపాకాయలు విసిరాడు సార్. పాపం రాణి 3 రోజులు అసలు ఏం తినలేదు సార్. సార్ ప్లీజ్ సార్, వెళ్ళండి సార్, పట్టుకోండి సార్ వాడిని. సార్ ఆ సౌండ్ ఏంటి సార్? రాణి రాణి ఎక్కడికి వెళ్ళిపోయావు? తాగు, పాలు తాగు. Sir thank you so much sir.
Hi Simran.
Oh hi Pedro.
Happy anniversary.
Thank you.
Mohan garu ఎక్కడ?
తెలుసు కదా, always late.
Oh really?
Arun, అంతా ఓకేనా?
Sophie.
Coming.
Care for some red wine?
Yes please, that would be lovely.
Okay.
Thank you.
Ma'am, here's your wine.
Thank you.
And happy anniversary, by the way.
Thank you so much. Me piano player super అసలు, చాలా బాగా ప్లే చేస్తారు.
Yeah, he's really great.
Boy ఫ్రెండా?
What?
కాదు, మీరు చూసే పద్ధతిలో లవ్లో ఉన్నారేమో అనిపించింది, అందుకే అడిగా.
Ma'am, your red velvet cake is ready. తీసుకురానా?
ఓ, ఇందాక ఫోన్లో చెప్పడం మర్చిపోయాను, డయాబెటిక్ కేక్ కదా?
Yes.
Mohan health గురించి మీకు తెలుసు.
Yes, it is. Don't worry. Enjoy drink, ma'am. I'll get it ready.
Thank you so much. Mohan వచ్చేలా లేరు, ఇక నేను వెళ్తాను.
5 minutes wait చేసి వెళ్ళొచ్చు కదమ్మా.
ఇప్పటికే బాగా లేట్ అయిపోయింది.
Are you sure?
Yeah.
See you soon.
See you, bye.
Bye.
Arun sir చూసావా?
ఇప్పుడే ఆటోకి వెళ్ళిపోయారు మేడం.
అప్పుడే వెళ్ళిపోయాడా?
1980లో అత్యంత ప్రజాదరణ పొందిన హీరో మోహన్ గారు చంపబడ్డారని ఇప్పుడే పోలీసులు ధృవీకరించారు. ఇక్కడ ఇంద్రాయి నది పక్కన ఆయన కార్ పార్క్ చేసి ఉండటం ఇప్పుడు మనం చూడొచ్చు. ఇందులో ఆయన డెడ్ బాడీని పోలీసులు రికవరీ చేశారు. నాలుగు స్తంభాలాట, ప్రేమ సంకెళ్ళు, జంబలకిడి పంబ వంటి సినిమాల్లో హీరోగా యాక్ట్ చేసి ఇప్పుడు రిటైర్ అయి రియల్ ఎస్టేట్ వ్యాపారంలో ఉన్న విషయం అందరికీ తెలిసిందే.
ఆగండి మేడం, మేడం,
అనుమానం ఉందా?
మేడం, ఆగండి, మేడం, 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 అసలు ఇది ఎలా జరిగింది? మేడం, ప్లీజ్ మేడం, మేడం.
మోహన్ గారి వైఫ్ సిమ్రాన్ చెప్పిన ప్రకారం ఆయన రెడ్ కలర్ సూట్ కేసులో ₹1 కోటి తీసుకుని ప్రాపర్టీ డీల్ క్లోజ్ చేయడానికి ఇంటి నుంచి బయలుదేరారని, ఆ తర్వాత కాల్ చేస్తే ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తోందని చెప్తున్నారు.
పోలీస్ ఇన్వెస్టిగేషన్ పూర్తయ్యేంత వరకు కానీ నిజానిజాలేంటో తెలియవు.
నిజం చెప్తున్నా సార్.
మోహన్ గారిని ఎవరు చెప్పారు?
అమ్మతోడు సార్, ఆ వాచ్ సవేరా బార్ బాత్రూంలో దొరికింది సార్.
ఈ వాచ్ ఐడెంటిఫై చేయగలరా?
యా, ఈ వాచ్ మా డాడ్దే. లాస్ట్ బర్త్డేకి నేనే గిఫ్ట్ చేశాను.
Pavitra, cool down. Sir, ఏమన్నా తెలిసిందా?
యా, ఎంక్వైరీ జరుగుతుంది. We are trying to solve this case as soon as possible.
జాగ్రత్త. ఇతనే sir piano player.
You must be Arun, right?
Yeah, మీరు?
పవిత్ర, మోహన్ గారి డాటర్ని. డాడ్ మీ గురించి చాలా చెప్పారు. మీ పిక్ కూడా సెండ్ చేశారు. మీరన్నా మీ మ్యూజిక్ అన్నా మా డాడ్కి చాలా ఇష్టం. ఇన్ఫ్యాక్ట్ ఆయన్ని లాస్ట్ కలిసింది మీరే. How was he? ఎలా ఉన్నారు అప్పుడైనా?
He was happy man. బాగానే ఉన్నారు.
గణేష్.
సార్.
అరుణ్ గారి స్టేట్మెంట్ చదివి వినిపించు. ఆయన ఓకే అంటే సైన్ తీసుకోండి.
Yes sir. ఈ నెల 18వ తేదీన మోహన్ గారు ప్రైవేట్ కన్సర్ట్ కోసం నన్ను వాళ్ళ ఇంటికి రమ్మన్నారు. నేను మధ్యాహ్నం 1 o'clock వాళ్ళ ఇంటికి వెళ్ళాను. నన్ను మిసెస్ మోహన్ లోపలికి ఇన్వైట్ చేశారు. నేను వెళ్ళిన 10 నిమిషాలకు మోహన్ గారు వచ్చారు. కొంచెం సేపు ఉండి బిల్డర్తో ఏదో అర్జెంట్ పని ఉందని అక్కడి నుంచి వెళ్ళిపోయారు.
అంతా అబద్ధం. వీళ్ళిద్దరు కలిసి మోహన్ గారిని చంపేశారు. చంపేసి సూట్ కేసు ప్యాక్ చేశారు. ఉంగరం కోసం ఆయన వేలు కూడా ఫట్ పని వచ్చేసారు. నాకు అన్ని కనిపిస్తాయి, నా కళ్ళున్నాయి. చూడండి చూడండి చూడండి, బాగా చూడండి.
పట్టుకోండి వాడిని, పట్టుకోండి.
పవిత్ర, వీళ్ళని నమ్మద్దు. వీళ్ళిద్దరి మధ్య జనక్ జనక్ పాయలు బాజే ఒక రేంజ్ లో నడుస్తుంది.
ఏం మాట్లాడుతున్నావురా? I will shoot you.
చేయరా చెయ్యి, ఎవరిని బెదిరిస్తున్నావురా?
మోహన్ గారు వెళ్ళిపోయాక నేను అక్కడ కొంచెం సేపు ఉన్నాను. మిసెస్ మోహన్ 2 గంటల ప్రాంతంలో నన్ను అక్కడి నుంచి వెళ్ళిపోమన్నారు. నేను అక్కడి నుంచి వెళ్ళిపోయాను. సైన్ చేయండి సార్.
మెరుపులా మెరిసావు, వలపులా కలిసావు, కనులు తెరిచి చూసేలోగా నిన్నలలో నిలిచావు, నిన్నలలో నిలిచావు.
Thanks Arun. Mohan ఒక మాట చెప్పేవారు, గతాన్ని ఎప్పుడు మర్చిపోవాలి, భవిష్యత్ మీద దృష్టి పెట్టాలని.
కానీ మోహన్ లేని నా జీవితంలో భవిష్యత్ అనే పదానికి అర్థం లేదు. మా పెళ్లి రోజున సర్ప్రైజ్ ఇవ్వడానికి అరుణ్తో ప్రైవేట్ కాన్సర్ట్ అరేంజ్ చేశారు మోహన్. తను వచ్చిన 10 నిమిషాలకి మోహన్ వచ్చి మాతో కొంచెంసేపు మాట్లాడి, బిల్డర్తో పని ఉంది, త్వరగా వచ్చేస్తారని మళ్ళీ రాలేదు. We miss you, Mohan.